V D C village development committee అనే సంస్థ పేరుతో గ్రామాభివృద్ధికి మేము వ్యతిరేకులం కాము, కానీ ఆ ముసుగుతో చేతి వృత్తుల్ని అణిచివేయడానికి మేము వ్యతిరేకులం. అది గౌరవనీయుల సిపి గారికి దృష్టి తీసుకుపోవడానికి మాత్రమే వచ్చాం. పోలీస్ అధికారులు కూడా సానుకూలంగా స్పందించి పీడిత ప్రజల యొక్క, పేద ప్రజల యొక్క హక్కుల్ని కాలరాచి వేయడం అనేది నిజమే అయితే అన్యాయం అని చెప్పి చెప్తాను, నిజమే ఇది. అందుకని నిన్నగాక మొన్న చోటుపల్లి జరిగింది, ఇవాళ రాంపూర్ జరిగింది, చక్రాన్పల్లి జరిగింది. రోజుకొక ఊరు ఒక వృత్తి, అట్లాగే మోతే అనేక గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిపైన సమగ్ర విచారణ జరిపి ఏదైతే రాజ్యాంగం కల్పించిన ప్రజాప్రతినిధుల పాలనే కావాలి, వీడీసీలు వద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మహిళలు, ఆడబిడ్డలు అందరికీ ఉంటారు. శ్రీరామనవమి రోజు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే పది మందిని గెంటి వేయడం అనేది అవమానించడం, అవహేళన చేయడం. ఈ సభ్య సమాజం తలదించుకుంటుంది, సభ్య సమాజం సిగ్గుపడుతుంది. అందుకని గౌరవనీయులు సిపి గారు శ్రద్ధ తీసుకొని వీటిపైన ప్రత్యేకంగా వీడీసీల్ని రద్దు చేసే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఒకవేళ ఎవరైనా అధికారంలో ఉన్న అధికార ప్రతినిధులు వీడీసీల్ని సమర్థిస్తే బహిరంగంగా సమర్థించండి, మేము మాట్లాడతాం, సవాల్ చేస్తాం. ఈ ముసుగులో గుద్దులాట వద్దు. ఈ సర్పంచ్ ఎందుకు, ఎంపీటీసీలు ఎందుకు, జెడ్పీటీసీలు ఎందుకు, జీపీ ఎందుకు? జీపీని శాసిస్తున్నారు. అంతేకాదు, ఇవాళ ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, కానీ దాని మీద చర్యలు తీసుకోవడం లేదు.